డెబ్బై రెండు గంటల్లోనే ఫోన్ లోని అద్భుతమైన జ్యోతిష్య పరిష్కారం చూపిస్తారు నమ్మండి నమ్మకపోండి ఇది నిజం శ్మానకాళి రుద్ర చౌడీదేవి ఆరాధకులు నెంబర్ వన్ వసీకరణ స్పెషలిస్ట్ గురూజీ మనిషి పుట్టుక నుండి చనిపోయే వరకు వచ్చే అన్ని క్లిష్టమైన సమస్యలకు పరిష్కారం ఇక్కడ లభిస్తుంది విద్య ఉద్యోగం వ్యవహారం స్త్రీ ప్రేమ పెళ్లి సంతానం స్త్రీ పురుష వసీకరణం భూవశం భార్యాభర్తల కలహాలు కోర్టు సమస్యలు విడాకుల సమస్యలు చేతబడి అప్పుల బాధ ఇంకా మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా డెబ్బై రెండు గంటల్లోనే శాశ్వత పరిష్కారం చేయబడను నమస్తే శ్రీ మహా శ్రీ మహా అలా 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 మనం శ్రీ విశ్వాసు నుంచి పరాభవాలోకి అనగా ఇరవై ఐదు నుంచి ఇరవై ఆరులోకి ప్రవేశించేశాము అయితే ఈ తెలుగు క్యాలెండర్ ప్రకారం చాంద్రమాన ప్రకారం మనకి అరవై సంవత్సరాలకి అంటే ప్రతి సంవత్సరానికి ఒక్కొక్క కొత్త పేరు ఉంటుంటుంది అయితే మనకి ఈ అరవై సంవత్సరాలలో ఇప్పుడు రాబోయేది విసి విశ్వావసు తర్వాత పరాభవ అనే కొత్త సంవత్సరంలోకి అడుగు పెడుతున్నాము అయితే ఈ పరాభవ అనే సంవత్సరం మనకి ఎలాంటి సందేశాలను ఇస్తుంది ఎలాంటి ఫలితాలు ఇస్తుంది ఈ పరాభవలో మనకి గ్రహాలు ఎలా చలనం చేస్తాయి అనే విషయాలను మనం తెలుసుకుందాము ఇన్నాళ్ళు యోగాల గురించి చెప్పుకున్నాం కదా ఇప్పుడు మరి కొత్త సంవత్సరంలోకి వచ్చేసాము ఈ కొత్త సంవత్సరంలో మనకి ఎలాంటి పరిస్థితులు ఉంటాయి గ్రహస్థితులు ఎలా మారతాయి ఆ గ్రహాలు ఇచ్చే ఫలితాలు దేశకాల మాన పరిస్థితుల ప్రకారము న్యాయ వ్యవస్థ ఆర్థిక వ్యవస్థ ఇలా ఒక ప్రతి ఒక్క రంగంలో ప్రకృతి దగ్గర నుంచి తర్వాత నేచర్లోను ప్రకృతిలోను తర్వాత దేశ పరిస్థితుల్లోను న్యాయ వ్యవస్థలోను ఇలా ప్రతి ఒక్క అంశంలోనూ ఈ యొక్క ఫలితాలు మనకి కనబడుతూ ఉంటాయి కానీ జనరల్ గా మనం ఏం చేస్తూ ఉంటామంటే మనుషులకు మాత్రమే కష్టాలేమో అని అనుకుంటాం కాదు దేశానికి కూడా కష్టాలు ఉంటాయి ప్రకృతికి కూడా కష్టాలు ఉంటాయి సో ఇలాంటి కష్టాలు ఉంటాయి సుఖాలు ఉంటాయి వాతావరణంలోనూ అన్ని రకాలుగా చాలా చాలా మార్పులు జరుగుతూ ఉంటాయి అయితే ఈ మార్పులు మనకి ఈ రెండు వేల ఇరవై ఆరులో ఎలా ఉండబోతోంది అనేది తెలుసుకుందాము అయితే ఈ తెలుగు పంచాంగం ప్రకారము మనం ఇప్పుడు స్త్రీ పరాభవ అంటే ప్రతి దానికి ముందు స్త్రీ అనేది పెడతాము ఎందుకు స్త్రీ అనేది పెడతాము అంటే కనుక ఆ మంచి జరిగే సంవత్సరాలు కొన్ని ఉంటాయి చెడు చేసే క్రోధి నామ సంవత్సరం ఉన్నది క్రోధి అంటే క్రోధం అనమాట సో ఆ క్రోధాన్ని కంట్రోల్ చేయడం కోసము మన శాస్త్రవేత్తలు ఏం చెప్పారంటే పండితులు ఋషులు ప్రతిదానికి ఒక మంచి ఉండాలి అనే మనకి ఆ ఉద్దేశంతో స్త్రీ అనేది యాడ్ చేయమని చెప్పారు సో యాక్చువల్ నేము పరాభవ అయినప్పటికీ మనము శ్రీ పరాభవ అని అనమాట అంటే పరాభవము అంటే అవమానాలు జరగడం అనమాట దాని అంతర్గత మీనింగ్ కానీ ఆ అవమానాల్లో కూడా మంచి జరగాలి అన్న ఉద్దేశంతో స్త్రీ అనేది యాడ్ చేసుకుంటూ మనము స్త్రీ పరాభవాలోకి ఎంటర్ అవుతున్నాము అయితే ఈ కొత్త సంవత్సరంలో గ్రహస్థితులు వాటి యొక్క ప్రభావాలు ఎలా ఉండబోతాయి ఏ పరిహారాలు మనం పాటించాలి ఎటువంటి పూజలు పునస్కారాలు చేసుకోవాలి ఎటువంటి దానాలు చేసుకోవాలి ఈ అంశాలన్నీ మనము ఒక్కొక్కటిగా తెలుసుకుందాము అయితే ముందుగా మేషాది ద్వాదశ రాశుల వారికి చూసుకున్నట్టయితే కనుక ఓవరాల్ గా చెబితే మీకు కన్ఫ్యూజన్ ఉంటుంది కాబట్టి ఒక్కొక్క రాశికి వారి యొక్క గ్రహస్థితులు ఎలా ఉన్నాయి అని తెలుసుకుంటే కనుక మీ మీ గ్రహస్థితులను బట్టి మీ మీ రాసులను బట్టి ఎటువంటి పరిహారాలు చేసుకోవాలి ఎటువంటి దానాలు చేసుకోవాలనేది చాలా సులువుగా మీ అందరికీ తక్కువ సమయంలో ఎక్కువ ఇన్ఫర్మేషన్ ఇస్తూ మంచి జరగాలి అని కోరుకుంటూ కొత్త సంవత్సరపు శుభాకాంక్షలతో ముందుకు వెళ్తున్నాను నమస్తే అయితే ఆ మరి ముందుగా గ్రహస్థితులు చూసినట్టయితే కనుక శని భగవానుడు ఆరులోను రాహు తొమ్మిదిలోను కేతువు మూడవ స్థానంలోను సంచారం చేస్తున్నారు అయితే మరి గురువు పదకొండు సూర్యుడు ఏడు చంద్రుడు పన్నెండవ స్థానంలో సంచారం చేస్తున్నారు మరి ఈ సంచార ఫలితాలు మనకి ఎలా ఉండబోతున్నాయి అంటే కనుక ఆ విద్యార్థులకు చూసుకున్నట్టయితే వీరికి డిసిప్లిన్ లేకుండా చదువు మీద ఫోకస్ లేకుండా ఇష్టానుసారంగా గతంలో ప్రవర్తించడం వల్ల ఈ సమయంలో ఈసారి వీళ్ళకి అన్ని వ్యతిరేక ఫలితాలే వచ్చేటట్టుగా కనబడుతోంది కాన్సంట్రేషను డిసిప్లిను చాలా అవసరము అయితే ఎగ్జామ్స్లో మీకు గురు యొక్క ఫలితాలు అంటే బ్లెస్సింగ్స్ అనుకోవచ్చు గురు యొక్క అనుగ్రహం కావచ్చు మీకు ఎగ్జామ్స్లో కాపాడే అవకాశం కనబడుతోంది అది కొందరికి మాత్రమే అయితే కొన్ని విభాగాల వాళ్లకు అంటే ఆర్ట్స్ విభాగము లా న్యాయ విభాగము మేనేజ్మెంట్ ఫీల్డ్స్ వీటిలో చదివే వాళ్ళకి ఎక్కువగా అవకాశాలు రావడంతో పాటు విదేశాలు వెళ్ళడము వేరే స్థానాలు మారడము లేదంటే వేరే కెరియరు మా ఇంప్రూవ్ చేసుకోవడము ఇలాగ వాళ్ళకు సంబంధించినటువంటి అవకాశాలు డెవలప్మెంటు గ్రోత్ కనబడుతున్నాయి అవి వస్తే కనుక తీసుకునే ప్రయత్నం చేసుకోండి తర్వాత ఉద్యోగస్తులు చూసుకున్నట్టయితే కనుక ముందుగా గవర్నమెంట్ ఉద్యోగస్తులకు రికగ్నిషను రెస్పాన్సిబిలిటీ అంటే మిమ్మల్ని గుర్తించడము మీకు బాధ్యతలు అప్పగించడము ఎక్కువ అవుతాయి మిమ్మల్ని ఎంతైతే గుర్తిస్తారో బాధ్యతలు కూడా అంతే ఎక్కువగా మీకు ఇస్తూ ఉంటారు ఇది మరి ఒత్తిడి కిందకే వస్తుంది చేయవలసిన పరిస్థితి కూడా ఏర్పడుతుంది ఇంకా ప్రైవేట్ ఉద్యోగస్తులు చూసుకున్నట్టయితే కనుక మీకు డెడ్ లైన్స్ చాలా ఎక్కువ పెడతారు టార్గెట్స్ ఇస్తారు దీంతో పాటుగా వర్క్ ప్రెషర్ కూడా మీకు చాలా ఎక్కువగా ఉంటుంది అది ఏ ఉద్యోగం చేసిన వాళ్ళకైనా సరే ప్రైవేట్ ఉద్యోగస్తులందరికీ ఈ సంవత్సరం కొంత కత్తి మీద పరిగెడుతున్నట్టే అనిపిస్తుంటుంది అయితే మరి ఐటీ రంగంలో చూస్తున్నట్టయితే కనుక తత్సమానమైన రిజల్ట్ ఇక్కడ కూడా కనబడుతోంది మీకు ఇబ్బందికరమైన వాతావరణం ఉండడము తర్వాత కొత్త కొత్త ఆపర్చునిటీస్ రావడము కొంతమంది ఉద్యోగాలు వదిలేయడము మీ టార్గెట్స్ మీరు కంప్లీట్ చేయలేకపోవడము ప్రాజెక్ట్స్ ని ఇన్ టైంలో ఇవ్వలేకపోవడము ఇలాగా కొంత అస్తవ్యస్త ధోరణి అనేది ఐటీ రంగంలో కనబడుతోంది కొంతమంది మానసిక వ్యధకి గురయ్యి ఆ టార్చర్ తట్టుకోలేకో ఆ టెన్షన్ భరించలేకో ఉద్యోగాలు కూడా మారడము నాన్ ఐటీ రంగంలోకి వెళ్ళడము ఇలాంటి పరిస్థితులు కూడా కొంత ఇక్కడ గోచరిస్తున్నాయి వ్యాపార పరంగా చూసుకున్నట్టయితే కనుక పార్ట్నర్షిప్ వ్యాపారం చేసే వాళ్ళు చాలా కాషియస్గా గా ఉండాలి అంటే జాగ్రత్తలు తప్పనిసరిగా తీసుకోవాలి కొత్త కాంట్రాక్ట్స్ వస్తాయి ఆ కాంట్రాక్ట్స్ అందుకునే ప్రయత్నం చేసుకోండి విశేషమైన లాభాలు మీకు ఈ సంవత్సరంలో దక్కబోతున్నాయి అయితే ట్రేడింగు రియల్ ఎస్టేటు తర్వాత కన్సల్టెన్సీ ఈ మూడు చేసే వాళ్లకు మిశ్రమ లాభాలే వస్తున్నాయి తప్ప పెద్దగా ఆశించినంత గతంలో వచ్చినంతగా ఇప్పుడైతే కనిపించడం లేదు తర్వాత వ్యవసాయదారులకు చూసుకున్నట్టయితే మీకు వర్ష వర్షపాతం కానీ వర్షానికి సంబంధించిన సూచనలు కానీ మీకు అనుకూలంగానే ఉండేటట్టు గోచరిస్తోంది ఇరిగేషన్ను అంటే మీరు వ్యవసాయ కొత్త పద్ధతులను మీరు కనుక అవలంబించినట్టయితే మంచి ఫలితాలు పొందుతారు ఇంకా పంటల విషయంలో చూసినట్టయితే కనుక కూర కూరగాయలు పల్సెస్ పప్పు ధాన్యాలు కి సంబంధించి అదే పల్సెస్ దాంతోపాటు రైస్ అంటే వరి కనుక వేసినట్టయితే మంచి ఫలితాలు వచ్చే అవకాశము దిగుబడి పెరగడము దాంతోపాటు రేటు కూడా పెరిగే అవకాశం కనబడుతోంది తర్వాత రాజకీయ పరంగా చూసుకున్నట్టయితే కనుక మీకు పబ్లిక్ సపోర్ట్ కూడా కొంత తగ్గే అవకాశం కనబడుతోంది ఇదివరకు అంతా మంచి మంచి అని అన్నవాళ్ళు ఇప్పుడు కొంత ఏమోలే అన్నట్టుగా ఉండేటట్టుగా కనబడుతోంది అంటే పూర్తి వ్యతిరేక భావము కాదు అలానే పూర్తి సపోర్టు కాదు కొంతమందిలా కొంతమంది ఏమోలే అయ్యుండచ్చులే ఆ కామోసు ఇట్లాగా మిమ్మల్ని అనే అవకాశం ఎక్కువ కనబడుతోంది తర్వాత మీ ప్రత్యర్థులు మిమ్మల్ని ఛాలెంజెస్తోనో లేదంటే బురద చల్లడమో లేదంటే మిమ్మల్ని అపకీర్తి పాలు చేయడమో ఇలాంటి పన్నాగాలు పన్నుతూ ఉంటారు ఈ విషయంలో జాగ్రత్తలు తీసుకోండి తర్వాత మీ పై అధికారులు కానీ లేదా మీ సీనియర్స్ కానీ మీ వెల్విషర్స్ కానీ ఎవరైనా ఉంటే ఈ రంగంలో నిష్ణాతులు ఉంటే వాళ్ళని సలహా సహాయాలు తప్పనిసరిగా అడిగి ముందుకు వెళ్లే ప్రయత్నం చేసుకోండి తర్వాత కుటుంబ పరంగా చూసుకున్నట్టయితే కనుక కుటుంబంలో కొద్ది శాతం గొడవలు జరిగే అవకాశంతో పాటు కొంత ఇబ్బందికరమైన వాతావరణం ఉండడంతో పాటు ఆ కొన్ని కొన్ని సమస్యలు కొత్తగా వచ్చే దిశ కనబడుతోంది ఈ విషయంలో మీరు చాలా జాగ్రత్తగా సమన్వయంగా తెలివితేటలతో ఆ ఓర్పుతో ఆ సమస్యలను పరిష్కరించుకోవాల్సిన పరిస్థితి తర్వాత పిల్లల విషయంలోనూ బా దాంపత్య విషయంలోను చాలా చక్కగా ఉండబోతోంది పిల్లల వల్ల మీకు మంచి పేరు ప్రఖ్యాతలు రావడము పిల్లలు మంచి చదువులో వృద్ధి అవ్వడము పిల్లలతో ఎటువంటి పేచి ఈ సమస్య ఈ సంవత్సరంలో మీకు కనిపించట్లేదు అయితే దాంపత్య జీవితంలో కూడా మంచి పాజిటివ్ అట్మాస్ఫియరే కనబడుతోంది ఇంకా ఆరోగ్యపరంగా చూసుకున్నట్టయితే కనుక చిన్న చిన్న అవాంతరాలు వచ్చే అవకాశం కనబడుతుంది మానసికంగా ఆ తర్వాత శారీరకంగా దీంతో పాటు కొంత అంటే భయాందోళనకి గురి అవ్వడము డిస్టర్బెన్సెస్ క్రియేట్ చేయడము దేని మీద స్థిరత్వం లేకపోవడము ఆ రుణ భారం ఎక్కువ అవ్వడము తీర్చలేని పరిస్థితి మనసు అల్లకల్లోలం అవ్వడము ఇలా గందరగోళ పరిస్థితి మీరు చెయ్యి చేసే పని మీద కాన్సంట్రేషన్ లోపించటము ఇబ్బందికి పడ్డము ఒక్కొక్కసారి చెడు ఆలోచనలు రావడము ఇలాంటివన్నీ జరిగే అవకాశాలు ఈ సమయంలో కనబడుతున్నాయి సంయమనం పాటించుకోండి అయితే పరిహారాలు ఏంటంటే ఈ సమయంలో మీరు శుక్రుడికి సంబంధించి ఆరాధన తప్పనిసరిగా చేయాలి అంటే నవగ్రహ ఆలయంలో శుక్రుడి దర్శించుకోవడము శుక్రుడికి సంబంధించి పూజ చేయించుకోవడము శుక్రుడికి సంబంధించిన దాన ధర్మాలు చేసుకోవడము ఇలాంటివి చేసినట్టయితే కనుక కొంత ఉపశమనం కలిగే అవకాశం ఉంది అయితే మీకు ఒక చిన్న మంత్రం ఇస్తాను ఓం సుం శుక్రాయనమ ఈ మంత్రాన్ని సూర్యోదయ సమయంలో ప్రతి శుక్రవారము పఠించే ప్రయత్నం చేసుకున్నట్టయితే మీ యథాశక్తి నూట ఎనిమిదికి తక్కువ కాకుండా పఠించుకున్నట్టయితే కనుక కొంత మంచి జరిగే అవకాశం కనబడుతుంది దీంతో పాటుగా మీరు ఏదైనా పని మీద బయటికి వెళ్ళాలి అనుకున్నా లేదా కీలకమైన నిర్ణయాలు తీసుకోవాలనుకున్నా కొంత పసుపు పసుపు రంగు తెలుపు రంగు బంగారు వర్ణం రంగు ఈ మూడిటిలో ఏదైనా ఒకటి వేసుకుని వెళ్ళినట్టయితే కనుక కొంత మంచి జరిగే అవకాశం కనబడుతుంది దీంతో పాటు ఏదైనా దానం ఇచ్చుకోండి ప్రతి శుక్రవారం అని ఒక లెక్క పెట్టుకుని అన్నదానం కావచ్చు ఏ ఏదైనా వస్త్రం కావచ్చు దానంగా ఇచ్చుకున్నట్టయితే కనుక మంచి జరిగే అవకాశం కనబడుతోంది ఇది రెండు వేల ఇరవై ఆరులో ఈ రాశి వారికి గ్రహస్థితులు దాని యొక్క ఫలితాలు గోచార రీచా చెప్పడం జరిగింది ఈ సంవత్సరం అందరూ చక్కగా ఉండాలి అని కోరుకుంటూ శుభం పోయారు తదుపరి రాశి సింహరాశి ఈ రాశి వారికి రెండు వేల ఇరవై ఆరులో కొత్త సంవత్సరంలో ఎలా ఉండబోతోంది పాత సంవత్సరంలో ఉన్న కోరికలు ఈ సంవత్సరంలో తీరుతాయా పాత సంవత్సరంలో బ్యాక్లాగ్స్ అంటే ఆగిపోయిన పనులు ఈ సంవత్సరంలో తీరుతాయా పాత సంవత్సరంలో అనారోగ్యంగా ఉంటే ఈ రెండు వేల ఇరవై ఐదులో అనారోగ్యంగా ఉంటే రెండు వేల ఇరవై ఆరులో ఏదైనా మంచి జరుగుతుందా అన్న క్యూరియాసిటీ ప్రతి ఒక్కళ్ళకి ఉండే ఉంటుంది ఉంటుంది కూడా అయితే ఆశ అనమాట ఇరవై ఐదులో జరగలేనివి ఇరవై ఆరులో జరుగుతాయేమో మంచి జరుగుతుందేమో అనే ఆశ ఉత్సాహము ఉత్సుకత అందరికీ ఉంటుంది కదా అయితే ఈ ఈ రాశిలో ఉండే వాళ్ళకి ఎలా ఉండబోతోంది గ్రహాల యొక్క మార్పులు ఈ రాశిలో ఉండే వాళ్ళకి ఎటువంటి ప్రభావాన్ని చూపిస్తాయి ఎటువంటి ఫలితాలు ఇస్తాయి అనేది చూద్దాం ఇప్పుడు అయితే గ్రహ గ్రహాల యొక్క పరిభ్రమణ అంటే గ్రహాల యొక్క కదలికలు ఎలా ఉన్నాయంటే శని భగవానుడు ఎనిమిదవ స్థానంలోను రాహువు ఏడవ స్థానంలోను కేతువు ఒకటవ స్థానంలోనూ ఉంటున్నారు అయితే గురువు తొమ్మిది సూర్యుడు ఐదు చంద్రుడు పదవ స్థానంలోనూ సంచారం చేస్తున్నారు అయితే మరి బుధుడు శుక్రుడు కుజుడు వీళ్ళ ముగ్గురు కూడా ప్రత్యేక అంశాల మీద రిజల్ట్ చూపిస్తున్నారు ఆ అంశాలు ఏమిటయ్యా అంటే వ్యాపారము ఉద్యోగము ఆర్థికము కుటుంబ రంగాలలో ప్రభావాన్ని ఎక్కువగా చూపిస్తున్నారు వెదర్ ఇట్ ఈస్ గుడ్ ఆర్ బ్యాడ్ అంటే మంచైనా కావచ్చు చెడైనా కావచ్చు ఇంపాక్ట్ మాత్రము ఈ రంగాలలో ఉంటుంది అయితే ముందుగా విద్యార్థులు చూసుకున్నట్టయితే కనుక వీళ్ళకి కాన్సన్ట్రేషన్ తగ్గిపోయి కొంత ఇబ్బంది పడే అవకాశం కనబడుతోంది అంటే గతంలో ఇష్టానుసారంగా ఇతర వ్యాపకాల మీద దృష్టి పెట్టి ఆ చదువుని వెనక్కి పెట్టి దాని యొక్క ఫలితం వల్ల ఇప్పుడు ఏమవుతోంది కాన్సన్ట్రేషన్ రావటం లేదు ఇతరవే గుర్తొస్తున్నాయి తప్ప చదువు అనేది గుర్తు రావడం లేదు దానివల్ల వీళ్ళకి ఏకాగ్రత తగ్గిపోయి ఏ అంశంలోనైనా ఫెయిల్ అవ్వడం కానీ లేదు వెనక పడడం కానీ ఇబ్బంది పడడం కానీ జరిగే అవకాశాలు కనబడుతున్నాయి ఇక్కడ మీరు కనీసము ఈ సమయంలోనైనా కొంత గట్టిగా ప్రయత్నం చేసినట్టయితే మీ గోల్స్ని టచ్ చేసే అవకాశం కనబడుతోంది అయితే కాంపిటేటివ్ ఎగ్జామ్స్ లో రాసేటప్పుడు ముందుగా మీరు గురు అనుగ్రహము గురు అనగా మీ టీచరు కాదు మీ మాస్టరు కాదు గురుగ్రహం యొక్క అనుగ్రహం మీకు తప్పనిసరిగా ఉండవాలే ఎందుకంటే చదువుకి ఆయనే ఇంపాక్ట్ కాబట్టి బుధుడు గురుడు కూడా కాబట్టి మీరేం చేస్తారంటే గురు గ్రహానికి సంబంధించినటువంటి అనుగ్రహం స్తోత్ర పారాయణ కానీ దర్శన ఆలయ దర్శనాలు కానీ ఇలాంటివి చేసుకుని మీ యొక్క చదువు మీద కాన్సన్ట్రేషన్ పెట్టుకున్నట్టయితే కనుక కొంత మంచి జరిగే అవకాశం కనబడుతుంది అయితే కొన్ని రంగాల వాళ్ళకి విశేషంగా ఉండబోతోంది ఆ రంగాలు ఏంటంటే ఆర్ట్స్ అండ్ ఆర్ట్స్ మేనేజ్మెంట్ స్టడీసు చదివే స్టూడెంట్స్ కి విశేషమైన ఫలితాలు లాభాలు గ్రోత్ జరిగే అవకాశం కనబడుతోంది ఈ మూడు చదివే విద్యార్థులకు అయితే ఉద్యోగస్తులు చూసుకున్నట్టయితే కనుక ముందుగా గవర్నమెంట్ ఉద్యోగస్తులు చూసుకున్నట్టయితే ప్రమోషన్స్ అక్కడ దాకా వచ్చేటట్టుగా ఉండడము ఏదో ఒక అంశంలో వెనక్కి వెళ్ళిపోవడము ఇట్లాంటివి జరిగే అవకాశాలు ఎక్కువ కనబడుతున్నాయి కొత్త రెస్పాన్సిబిలిటీస్ కూడా మీకు ఇవ్వడంతో పాటు కొంత ఒత్తిడి కూడా మీకు ఉండే అవకాశం కనబడుతోంది కొంతమంది మధ్యలోనే విఆర్ఎస్ తీసుకును లేదంటే ఏదో ఒక అంశంలో మానవలసిన పరిస్థితి కూడా ఏర్పడే అవకాశం కనబడుతోంది అయితే ప్రైవేట్ ఉద్యోగస్తులు చూసుకున్నట్టయితే కనుక మీ కొలీగ్స్తో మీ సహోద్యోగులతో మీరు కోఆర్డినేషన్ ఎక్కువగా ఉండాలి అంటే వాళ్ళతో ఎక్కువగా మింగిల్ అయ్యే అయ్యేటట్టు మింగిల్ అంటే కలిసి ఉండేటట్టుగా వాళ్ళతో కలిసిపోయి వాళ్ళు అంటే వాళ్ళతో మంచి సత్సంబంధాలు పెంచుకునే రీతిలో మీరు ఉన్నట్టయితే మంచి అవకాశం కనబడుతుంది అయితే డెడ్ ని మీకు ఇచ్చిన అంటే మీ పై అధికారులు మీకు ఇచ్చిన డెడ్ లైన్స్ కావచ్చు టార్గెట్స్ కావచ్చు అవి మీరు తీర్చలేనటువంటి పరిస్థితితో పాటు అవి మీకు ఛాలెంజ్ గాను భయాలు గాను భూతాలుగాను కనబడే అవకాశం కనబడుతోంది అంటే గతంలో అవి నెగ్లెక్ట్ చేయడము పోస్ట్ పోన్ చేయడమో ఆ తర్వాత చేసుకోవచ్చులే ఇంకా సమయం ఉంది కదా అని ఇలాగ నెగ్లిజెన్సీ ధోరణితో పోస్ట్ పోన్ చేసుకుంటూ వచ్చి ఆఖరి నిమిషంలో కంగారు పడ్డము హడావిడి పడ్డము టెన్షన్ పడ్డము ఇలాంటివన్నీ మీకు ఛాలెంజ్ భూతాల్లా కనబడతాయి ఈ విషయంలో మరి మీరు ప్రత్యామ్నాయం ఏం తీసుకుంటారనేది మీ మీదే ఆధారపడి ఉంది అయితే ఇంకా ఐటీ రంగంలో చూసినట్టయితే కనుక స్కిల్స్ ఎన్హాన్స్ చేసుకోవాలి ఎన్హాన్స్ అంటే కొంచెం పెంచుకునే ప్రయత్నం చేసుకోవాలి స్కిల్స్ మీలో ఉన్న టాలెంట్స్ని పెంచుకునే ప్రయత్నం చేసుకోండి రికగ్నేషన్ ఆపర్చునిటీస్ కూడా మీకు వస్తాయి అంటే మిమ్మల్ని గుర్తించేందుకు అవకాశాలు కూడా మీకు ఎక్కువగా కనబడతాయి వాటిని అందుకునే ప్రయత్నం చేసుకోండి ఇంకా వ్యాపారస్తులు చూసుకున్నట్టయితే కనుక ట్రేడింగ్ బిజినెస్ చేసేవాళ్ళు కన్సల్టెన్సీ చేసేవాళ్ళు రియల్ ఎస్టేట్ ఆన్లైన్ బిజినెస్ చేసే వాళ్ళకి కొంత తగ్గుముఖం పట్టేటట్టుగా కౌచరిస్తుంది అంటే రియల్ ఎస్టేట్ మిగతా రంగాలకు కలిసి రావచ్చు అదే మిగతా రాసులు వాళ్ళకి కలిసి రావచ్చు కానీ మీ రాశికి కలిసి రాకపోవచ్చు కదా కాబట్టి ఈ నేను చెప్పిన ఈ నాలుగు రంగాలలో ఉన్న వాళ్లకు ఈ రాశిలో ఉండే వాళ్లకు కొంత ఇబ్బంది కలిగేటట్టుగా గోచరిస్తోంది జాగ్రత్తలు పాటించుకోండి అయితే పార్ట్నర్షిప్స్ ఫైనాన్షియల్ ఇన్వెస్ట్మెంట్స్ అంటే భాగస్వామ్యము పెట్టుబడులు ఈ రెండు విషయాలలో కొంత జాగ్రత్త చూసుకోండి రిస్క్ పడవలసిన స్థితి గోచరిస్తోంది ఐదారు మోసపోవడం కానీ లేదా లాస్ అవ్వడం కానీ లేదా ఇబ్బంది పడ్డం కానీ ఏదో ఒక అంశాలు జరిగే అవకాశం కనబడుతోంది ఈ విషయంలో జాగ్రత్తలు తీసుకోండి తర్వాత వ్యవసాయదారులకు చూసుకున్నట్టయితే కనుక ఆ అంటే మీకు వర్షాభా వర్షపాతాలు అంటే వర్షాలు మీకు స సమంగా ఉంటాయి మీకు ఎంతవరకు ఆయా ప్రాంతాలకి అవసరము అన్నట్టుగా అంతవరకు మాత్రమే వర్షాలు ఉంటాయి వర్షాల వల్ల మీకు నష్టము రాదు ఇబ్బంది నీటి వల్ల ఇబ్బంది రాదు కాబట్టి కొంత మీరు దానికి మీ ప్రాంతానికి సరిపడ పంటలు వేసుకున్నట్టయితే మంచి లాభాలు వచ్చే అవకాశం కనబడుతోంది తర్వాత పెస్టిసైడ్ మేనేజ్మెంట్ అంటే ఏమంటారంటే మీరు క్రిమి సంహారక మందులు వాడడం కానీ రసాయన ఎరువులు వాడడం కానీ ఇలాంటి వాటి విషయాల్లో కొంత న్యాచురల్గా గా వెళ్ళినట్టయితే కనుక నష్టం లేకుండా ఉండే అవకాశం కనబడుతుంది న్యాచురల్గా గా అంటే సేంద్రియ పద్ధతులు వాడినట్టయితే కనుక మంచి జరిగే అవకాశం కనబడుతుంది సాధ్యమైనంత వరకు ఈ కెమికల్స్ ని తగ్గించుకునే ప్రయత్నం చేయండి చల్లే విషయంలో కానీ కలిపే విషయంలో కానీ మీకు అనవసరమైన అనారోగ్యాలు వచ్చే అవకాశం కనబడుతుంది సేంద్రియ పద్ధతులకే అలవాటు పడండి పంట పెరగడం మాట దేవుడరుగు కానీ మీకు క్యాన్సర్లు ఇతర రోగాలు వచ్చే అవకాశం కనబడుతుంది ఈ రసాయన ఎరువుల వల్ల ఈ విషయంలో కొంత జాగ్రత్త తీసుకోండి మీరంటూ ఉంటేనే కదా అన్నం వచ్చేది అన్నదాకా సుఖీభవ అంటారు అందుకే కాబట్టి మీరు క్షేమంగా ఉండాలి అంటే ఈ పద్ధతులు పాటించండి తర్వాత రైస్కు సంబంధించి అంటే వరి వరి పంటలు పల్సెస్ అంటే పప్పు ధాన్యాలు కాటను అనగా పత్తి ఇలాంటివి ఏవైనా మీరు వేసినట్టయితే కనుక విశేషమైన లాభాలు వచ్చే అవకాశం కనబడుతోంది ప్రతి ఒక్క రైతు ఈ సూచనలు పాటించుకుని మీరు ఆరోగ్యంగా ఉండి దేశాన్ని ప్రజల్ని ఆరోగ్యంగా ఉంచండి తర్వాత ఇక రాజకీయ రంగం చూసినట్లయితే కనుక పబ్లిక్ సపోర్ట్ మీకు చాలా తక్కువ శాతం వచ్చేటట్టు కనబడుతోంది ఆ ఈ విషయంలో మీరు కొంచెం కేర్ఫుల్ గా ఉండే ప్రయత్నం చేసుకోండి ఆ మీకు ఆపోజిట్ ఎదురు వాళ్ళు ప్రత్యర్థులు అంటే ఇతర పార్టీల వాళ్ళు కావచ్చు లేదంటే మీ ప్రత్యర్థులు కావచ్చు మిమ్మల్ని తక్కువ చేయడమో లేదంటే మిమ్మల్ని కిందికి లాగడమో ఇలాగ మిమ్మల్ని చులకన చేయడమో ఈ డీఫేమ్ చెయ్యటము ఇట్లాంటి వాటి మీద కొంచెం ఎక్కువగా శ్రద్ధ పెడతారు మీ ప్రత్యర్థులు ఈ విషయంలో కొంచెం జాగ్రత్తలు తీసుకోండి తర్వాత సీనియర్స్ మీ కన్నా పై స్థాయిలో ఉండే వాళ్ళ యొక్క సపోర్ట్ కానీ సలహాలు కానీ ఇలాంటివి ఏమైనా తీసుకున్నట్టయితే మిమ్మల్ని మీరు ప్రూవ్ చేసుకున్నట్టు అవుతుంది మీకు గౌరవ మర్యాదలతో పాటు పదవులు కూడా వచ్చే అవకాశము ఎక్కువగా కనబడుతుంది దానికి సంబంధించిన ప్రయత్నాలు చేసుకోండి ఇక కుటుంబ పరంగా చూస్తున్నట్టయితే కనుక ఫ్యామిలీలో కొంచెం మంచి వాతావరణము అన్యోన్యమైన వాతావరణము ఉండేటట్టుగా గోచరిస్తోంది అయితే చిన్న చిన్న డిస్ప్యూట్స్ అనేవి వచ్చే అవకాశము గొడవలు కానీ అనుమానాలు కానీ ఒడిదుడుకులు కానీ ఆస్తుల పరంగా కావచ్చు లేదా అంటే కుటుంబ పరంగా కావచ్చు స్నేహితులు కానీ బంధువులు కానీ ఇలాగ పరంగా ఏదైనా ఇబ్బందులు వచ్చేటట్టుగా గోచరిస్తోంది అది చూసుకునే ప్రయత్నం చేసుకోండి తర్వాత భార్యాభర్తల మధ్య పిల్లల మధ్య కొంచెం ఒక అన్యోన్యమైన వాతావరణం ఏర్పడము గతంలో ఉన్న సమస్యలు ఈసారి తీరిపోయేటట్టుగా పరిష్కారానికి వచ్చేటట్టుగా గోచరిస్తోంది ఇక ఆరోగ్యపరంగా చూసుకున్నట్టయితే కనుక మీకు మెంటల్ స్ట్రెస్ ఎక్కువయ్యేటట్టు ఆ తర్వాత డైజెషన్ సంబంధించిన ప్రాబ్లమ్స్ వచ్చేటట్టు దీంతో పాటు నరాలకు సంబంధించి మజిల్స్ కి సంబంధించి సంబంధించిన ఇబ్బందులు వచ్చేటట్టుగా గోచరిస్తోంది ఈ విషయంలో జాగ్రత్తలు తీసుకోండి అయితే మీకు చెప్పదగిన పరిహారాలు ఎక్కువ శాతము మీరు సూర్యుడికి ఆరాధన చేసుకోవాలి ఎందుకంటే ఆరోగ్య ప్రదాత తర్వాత పదవులు ఇచ్చేది ఈ అన్ని సూర్య భగవానుడే కాబట్టి ఈయన అనుగ్రహం మీరు సంపూర్ణంగా పొందాలి అంటే కనుక ప్రతిరోజు తెల్లవారుజామున బ్రహ్మముహూర్త సమయంలో సూర్యోదయ సమయంలో మీరు సూర్యుడికి అర్ఘ్యం ఇవ్వడము సూర్యస్తోత్ర పారాయణ చేయడము ప్రతి ఆదివారము ఆదివార నియమాలు పాటించుకోవడము ఆదివార నియమాలు అంటే ఏమీ లేదు పెద్దగా మాంసము మద్యము ఆ తినకపోవడము తాగకపోవడము ఏకభుక్తం చేసుకోవడము అంటే ఒకసారి తినడము ఇలాంటి భూసైనము అంటే వేరే పనులు ఏమి చేయకుండా ఉండడము బ్రహ్మచర్యం పాటించడము ఇలాంటివి చేసుకున్నట్టే సూర్యుడికి ఇవన్నీ అగెనెస్ట్ సూర్య భగవానుడు అస్సలు ఒప్పుకోడు కాబట్టి ఈ నియమాలు తప్పనిసరిగా పాటించే ప్రయత్నం చేసుకున్నట్టయితే కనుక కొంత మంచి జరిగే అవకాశం ఉంది దీంతో పాటు మీరు ఏదైనా పని మీద వెళ్ళాలన్నా ఇంపార్టెంట్ పనులు కీలకమైన పనులకి ఎర్ర రంగు వస్త్రాన్ని ధరించుకుని వెళ్ళడంతో పాటు ప్రతి ఆదివారము గోధుమలను దానంగా ఇవ్వడంతో పాటు స్వీట్స్ని తీపి పదార్థాలను డొనేట్ చేసే ప్రయత్నం చేసుకోండి మంచి జరిగే అవకాశం కనబడుతుంది ఈ రవి యొక్క అనుగ్రహం సంపూర్ణంగా ఈ సంవత్సరం పొందాలి అని కోరుకుంటూ ప్రతి ఒక్కళ్ళకి అన్ని విధాలా బాగుండాలి అని మనసారా కోరుకుంటూ शुभम भूया